హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, నార్మల్గా నిమ్మకాయలు అయితే ఇది వింటర్ సీజన్ కదా, చాలా కాస్ట్ తక్కువగా ఉంటాయి. మనం ఒకేసారి తెచ్చి స్టోర్ చేసుకొని చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకి మినిమం 1 or 2 months వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. అలాగే అందులో ఉండే రసం కూడా తగ్గకుండా ఉంటాయి. ఇలా ఒక బాక్స్ తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసి ఈ నిమ్మకాయల్ని అందులో వేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం మనకి 1 or 2 months వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ వాటర్ని మాత్రం ఎవ్రీ 1 వీక్ ఆర్ 10 డేస్కి ఒకసారి కంపల్సరీ చేంజ్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే కర్రీస్లో కారం అయితే వేసుకుంటూ ఉంటాం కదా, ఇయర్కి సరిపడా కారంని మనం ఒకేసారి సమ్మర్లోనైతే ఆడించి పెట్టుకుంటాము. ఇలా బాక్స్లో వేసి స్టోర్ చేసినప్పుడు కొన్నిసార్లు పురుగు పడుతుంది, కలర్ మారుతుంది. అలా కలర్ మారకుండా పురుగు పట్టకుండా ఉండాలి అంటే అందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే కలర్ మారదు, పురుగు పట్టదు, ఘాటు కూడా తగ్గకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా ప్రెషర్ కుక్కర్ని అయితే వాడతారు. కొన్నిసార్లు ప్రెషర్ కుక్కర్ వాడినప్పుడు వాచర్ అనేది లూజ్ అయిపోయి మొత్తం కూడా లీక్ అయిపోతుంది వాటర్ అనేది. అలాంటప్పుడు వాచర్ అనేది లూజ్ అవ్వడం వల్ల మనం పక్కన పడేసి కొత్త వాచర్ అయితే తీసుకొస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా మనం కుక్కర్ పెట్టడానికి ముందు ఒక 5 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో ఈ వాచర్ను పెట్టేసి తీసి తర్వాత కుక్కర్కి కనుక సెట్ చేసాము అనుకోండి, వాచర్ అనేది మంచిగా ఫిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో స్విచ్ బోర్డ్స్ అనేది మనము ఆయిల్ చేతులతో, జిడ్డు చేతులతో ముట్టుకోవడం వల్ల ఇలా మొత్తం కూడా మురికి అనేది పట్టేస్తూ ఉంటుంది కదా. నార్మల్గా కనుక క్లీన్ చేసాము అనుకోండి, వాటర్తో క్లీన్ చేస్తే షాక్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలా అని అంతా ఉండే డస్ట్ అంతా కూడా పోదు. ఇలా సింపుల్గా ట్రై చేయండి, స్విచ్ బోర్డ్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్ తీసుకొని దానిపైన అప్లై చేసేసి స్విచ్ బోర్డ్ పైన ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత కాటన్ క్లాత్తో గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, స్విచ్ బోర్డ్ అనేది చాలా మంచిగా క్లీన్ అవుతుంది. మనకి ఎలాంటి వాటర్ కానీ లిక్విడ్ కానీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. క్లీన్ చేయడానికి ముందు తప్పకుండా మెయిన్ అయితే ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే షాక్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మెయిన్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, ఇంట్లో తక్కువ కాస్ట్లోనే మనం విమ్ లిక్విడ్ అనేది ఇలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. విమ్ లిక్విడ్ అనేది మనం చిన్న బాటిల్ కొనాలన్నా కూడా మినిమం 30-40 రూపీస్ అయితే ఉంటుంది కదా. మనం అలా ఎక్కువ డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా Vim soaps 5 rupees or 10 rupees soap ఉంటుంది కదా, ఆ సోప్ని తీసుకొచ్చేసేసి ఇలా కనుక పీలర్తో చిన్నగా తురుముకోవాలి. వీడియోలో కనిపిస్తున్నట్టు చిన్నగా తురుముకొని ఒక బౌల్లో వేసి హాట్ వాటర్ వేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకున్నాము అనుకోండి, సోప్ అనేది తొందరగా కరిగిపోతుంది.
ఈజీగా లిక్విడ్ టెక్చర్లోకి వచ్చేస్తుంది. తర్వాత వీటిని మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక బాటిల్లో వేసి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, విమ్ లిక్విడ్ అనేది ఇంట్లోనే రెడీ అయిపోతుంది. మనం బయట డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా తక్కువ ఖర్చుతోనే 5 రూపీస్ are 10 rupees సోప్తోనే మనకు ఆల్మోస్ట్ పావు లీటర్ వరకు లిక్విడ్ అనేది అయితే రెడీ అయిపోతుంది. ఈ లిక్విడ్ అనేది యూస్ చేయడం వల్ల సోప్తో కంపేర్ చేస్తే లిక్విడ్ తయారు చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే మనకి సోప్ అనేది డైరెక్ట్గా వాడడం వల్ల మనం బాక్స్లో వేసి పెట్టడం వల్ల సోప్ అనేది తొందరగా నానిపోయి వేస్ట్ అయిపోతుంది, కరిగిపోతుంది. ఇలా లిక్విడ్ కనుక యూస్ చేసాము అనుకోండి, సోప్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, లిక్విడ్ కూడా చాలా రోజుల వరకు వస్తుంది. నెక్స్ట్ టిప్, ప్రతి కర్రీలో కూడా కామన్గా ఉల్లిగడ్డనైతే వాడతాము. మనం ఉల్లిగడ్డ ఎప్పుడు తెచ్చుకున్నా కేజీ, 2 kgs, 5 kgs వరకు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ఉల్లిగడ్డ తెచ్చుకున్నప్పుడు మొలకలు ఎత్తకుండా ఉండాలి, కుళ్ళిపోకుండా, పాడవకుండా ఉండాలి అంటే ఎప్పుడైనా గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. తర్వాత అందులో మధ్య మధ్యలో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకి మధ్యలో టిష్యూ పేపర్ వేసుకోవడం వల్ల అందులో ఏదైనా కుళ్ళిపోయినా ఏదైనా ఉన్నా సరే ఆ తేమను పీల్చేస్తుంది. సో దాని ద్వారా మనకు ఉల్లిగడ్డలు అయితే పాడవకుండా ఉంటాయి. తర్వాత ఇలా కొబ్బరి తీసేసిన తర్వాత చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పని ఇలా మధ్యలో కనుక పెడితే చాలా రోజుల వరకు ఉల్లిగడ్డలు అయితే పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇంట్లో మనం ఎప్పుడైనా సరే చపాతీ చేసినప్పుడు కొన్నిసార్లు ఏంటంటే చేసిన ఒక 1 అవర్లోనే గట్టిగా అయిపోతాయి. అలా మనకు గట్టిగా ఉండకుండా మెత్తగా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి చపాతీ, ఒక 2-3 డేస్ అయినా సరే మెత్తగా ఉండాలి అంటే మనం స్టోర్ చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఒక బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ వేసుకోవాలి. తర్వాత ఈ చపాతీలన్నీ కూడా అందులో పెట్టేసి పైనుండి ఇంకొక టిష్యూ పేపర్తో కనుక కవర్ చేసి పెట్టాము అనుకోండి, మనకి 2-3 డేస్ ఉన్నా సరే చపాతీ అనేది గట్టిపడకుండా ఉంటాయి, అలానే సాఫ్ట్గా ఉంటాయి. మెయిన్గా మనం టిష్యూ పేపర్ అనేది వేయడం వల్ల గాలి తగలకుండా ఉంటాయి కాబట్టి ఒక 2-3 డేస్ ఉన్నా సరే చపాతీ టేస్ట్ అనేది మారకుండా ఉంటాయి. అలాగే గట్టిపడకుండా మెత్తగా సాఫ్ట్గానైతే ఉంటాయి. ఎప్పుడైనా స్టోర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా స్టోర్ చేసుకుంటే చాలా మంచిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి వెజిటేబుల్ కట్టర్ని అయితే వాడతాము. చాలామంది వుడెన్ కట్టర్సే వాడుతూ ఉంటారు. ఇలా నార్మల్గా వుడెన్ కట్టర్ అని వాడడం వల్ల ఏంటి అంటే మనకి దానిపైన బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఫామ్ అయినా కూడా వాటిని అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఒక నిమ్మకాయ తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్ అలాగే కొంచెం వంట సోడా ఈ రెండింటిని వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఈ వెజిటేబుల్ కట్టర్ పైన గట్టిగా రబ్ చేసేసి ఒక్క 2 మినిట్స్ అలానే పక్కన పెట్టేసుకోవాలి. 2 మినిట్స్లో దాంట్లో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. సో తర్వాత మనం క్లీన్ చేసినా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా మొత్తం కూడా రబ్ చేసేసి తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసి ఒక 10 to 15 minutes ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే అందులో తడి ఉన్నా సరే బ్యాక్టీరియా ఫంగస్ అనేది మళ్ళీ ఫామ్ అవుతుంది. సో అందుకనేసి అందులో తడిపోయేంత వరకు ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత మనం తెచ్చి కనుక లోపల స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఎలాంటిది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మనకి వెజిటేబుల్ కట్టర్ మీద కట్ చేసినా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మిస్ అయ్యి మన ఫోన్ మీద కనుక వాటర్ కనుక పడ్డాయి, ఒకవేళ వాటర్లో మన ఫోన్ పడిపోయినా, వర్షంలో మనం తడిచినప్పుడు ఫోన్ తడిచిపోయినా కూడా ఫోన్ అయితే వెంటనే పాడైపోతుంది.
మనం మొబైల్ షాప్ వరకు తీసుకెళ్ళి రిపేర్ చేయాల్సి వస్తుంది. అలాంటి పని లేకుండా మనం వాటర్లో పడ్డా తడిచిన వెంటనే తర్వాత ఇలా నీట్గా తుడుచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పైన ఉన్న వాటర్ అంతా నీట్గా తుడుచుకొని ఒక బౌల్లో కొన్ని బియ్యంని తీసుకొని ఆ బియ్యం మధ్యలో ఫోన్ని కనుక పెట్టి నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఉండే తేమనంతా కూడా బియ్యం అనేది పీల్చేస్తుంది. సో దాని ద్వారా మనకి మొబైల్లో ఉండే వాటర్ అన్నీ పోతాయి. సో మొబైల్ అనేది పాడవకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఫ్రిడ్జ్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత అందులో veg curries, non veg curries అన్నీ పెట్టడం వల్ల ఆ కర్రీ స్మెల్ కానీ పిండి స్మెల్ కానీ ఏదైనా ఒకటి బ్యాడ్ స్మెల్ అనేది అయిపోయి వేరే కర్రీస్ పెట్టినా పిండి పెట్టినా కూడా పాడైపోతుంది. అలాంటప్పుడు ఫ్రిడ్జ్ మొత్తం ఓపెన్ చేసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం వంట సోడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసి ఒక న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ని అందులో పెట్టేసి ఈ బౌల్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దాని ద్వారా మనకి ఫ్రిడ్జ్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది. ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేయాల్సిన పని అనేది ఉండదు. జస్ట్ ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, అందులో ఉండే బ్యాడ్ స్మెల్ అనేది ఈజీగా పోతుంది. మనకి కూడా మొత్తం తీసి క్లీన్ చేయాల్సిన పని అయితే ఉండదు. ఇలా మనకి ఎవ్రీ 1 వీక్ 10 డేస్కి ఒకసారి ఇలా కనుక చేసుకున్నాము అనుకోండి, మనకి అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఫ్లోర్ పైన సిలిండర్ పెడుతూ ఉంటాం. ఇలా డైరెక్ట్గా ఫ్లోర్ పైన సిలిండర్ పెట్టడం వల్ల ఆ తుప్పు మరకలు, జంగు మరకలు ఫ్లోర్ మీద పడి మనం ఎంత క్లీన్ చేసినా సరే ఆ మరకలు అయితే పోవు. మనకు అలా మరకలే పడకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా మనం బాత్కి యూస్ చేసే సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ని ఇలా అడుగున అప్లై చేసేసి తర్వాత కనుక ఫ్లోర్ మీద కనుక పెట్టాము అనుకోండి, తుప్పు మరకలు కానీ జంగు మరకలు కానీ పడకుండానైతే ఉంటాయి. ఎప్పుడైనా మనం కొత్త సిలిండర్ అయినా పాత సిలిండర్ అయినా ఫ్లోర్ మీద పెట్టడానికి ముందు ఇలా అప్లై చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మరకలు పడతాయన్న టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఇది. మనం రైస్ అయితే 25 kgs 50 kgs అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మనం బస్తా ఓపెన్ చేసి ఒక్క 1 వీక్ కనుక గాలికి పెట్టాము అనుకోండి, కంపల్సరీ పురుగు అయితే పడతాయి. మనకు అలా పురుగు పట్టకుండా ఉండాలి, చాలా రోజుల వరకు బియ్యం అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే 2-3 దాసిన చెక్క ఉంటుంది కదా ముక్కలు, ఇలా తీసుకొని బియ్యం మధ్యలో పెట్టేసి మూత కనుక పెట్టాము అనుకోండి, ఒకవేళ బస్తా అనుకోండి, బస్తాలో వేసేసి దగ్గరికి మూట కట్టుకోవాలి గాలి తగలకుండా. ఇలా డబ్బాలో అయితే మూత కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే మనకి బియ్యం అనేది పురుగు పట్టకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే మనందరి దగ్గర ఉంటాయి కదా, ఇలాంటి వాటర్ బాటిల్స్ని మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనం ఏ వాటర్ బాటిల్ అయినా కూడా వన్స్ ఎంటీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి అలా పడేయకుండా ఈ వాటర్ బాటిల్ని అయితే మీరు మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా నైఫ్ని అయితే హీట్ చేసుకోవాలి. నైఫ్ని హీట్ చేసేసి ఇలా హాఫ్ పార్ట్ వరకు మాత్రమే కట్ చేసుకోవాలి. నైఫ్ని కొంచెం హీట్ చేసామనుకోండి అది హీట్ అయిపోతుంది. ప్లాస్టిక్ పైన ఇలా కట్ చేసిన వెంటనే ఈజీగా కట్ అయిపోతుంది.
ఇలా హాఫ్ పార్ట్ వరకు కట్ చేసేసుకొని రిమైనింగ్ పార్ట్ అనేది పక్కన పెట్టేసి ఒక 4 వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనకి సపోర్ట్గా ఉండడానికి ఒక 4 వాటర్ బాటిల్ క్యాప్స్ తీసుకొని దీనికి స్టిక్ చేయడానికి అడుగున 2 in 1 plaster అయితే యూస్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాటిల్ క్యాప్స్ని 4 సైడ్స్ అడ్జస్ట్ చేసి 4 సైడ్స్ సపోర్ట్గానైతే పెట్టుకొని తర్వాత మన కిచెన్లో ఒక ఆర్గనైజర్ని అయితే రెడీ అయిపోతుంది. మనం కిచెన్లో స్పూన్స్ వేయడానికి మనకి మీషోలో కానీ అమెజాన్లో కానీ చాలా రకాల ఆర్గనైజర్స్ అయితే దొరుకుతాయి. మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వేస్ట్ అని పడేసే వాటితోనే ఆర్గనైజర్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా మంచిగా అడుగున ఫిక్స్ చేసేసి తర్వాత ఇందులో మనం స్పూన్స్ వేసినప్పుడు కొన్నిసార్లు స్పూన్స్లో వాటర్ కనుక ఉన్నాయి అనుకోండి, ఆ వాటర్ అంతా కూడా పోకుండా అలానే నిలిచిపోతూ ఉంటాయి కదా. అలా వాటర్ పోవాలి అంటే ఇలా అడుగున కొంచెం మంచిగా హోల్స్ అనేసి చేసుకోవాలి. తర్వాత ఈ క్యాప్స్ని అడుగున పెట్టేసి స్పూన్స్ని కనుక అందులో కనుక వేసాము అనుకోండి, వాటర్ అనేది చాలా ఈజీగా పోతాయి. మనకి ఇంట్లోనే స్పూన్స్కి మంచి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా సరే మీరు కనుక ఈ విధంగా తక్కువ ఖర్చుతో మనం ఇంట్లో ఉండే వాటితోనే రీయూజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్లో చాలా రకాల ఐడియాస్ అయితే ఉన్నాయి. ఒక్కసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్, మంచి మంచి reused ideas అయితే చాలా చేశాను. మీకు ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేస్తే వాటర్ బాటిల్ క్యాప్స్తో కానీ పెన్ క్యాప్స్తో కానీ ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ టిప్, మనము బెల్లంని అయితే స్వీట్స్ చేయడానికి కానీ ఏదైనా నార్మల్గా కర్రీస్లో కానీ వేస్తూ ఉంటాం కదా. ఇలా బెల్లం గడ్డలను అయితే మనం మినిమం హాఫ్ కేజీ పావు కేజీ గడ్డలు అయితే ఉంటూ ఉంటాయి. ఇలా మనం ఈ గడ్డల్ని కనుక ఇలా నైఫ్తో కనుక తీసాము అనుకోండి, అది చాలా గట్టిగా ఉంటుంది, చాలా టైం అయితే పడుతుంది. జస్ట్ దాన్ని స్టవ్ పైన పెట్టి కనుక హీట్ చేసాము అనుకోండి, జస్ట్ 2 మినిట్స్లో కరిగిపోతుంది. తర్వాత కనుక నైఫ్తో తీసుకున్నాము అనుకోండి, చాలా ఈజీగా వస్తుంది. నెక్స్ట్ టిప్, ఏదైనా ఫంక్షన్కి కానీ అకేషన్కి కానీ వెళ్ళేటప్పుడు తప్పకుండా మనం నెయిల్ పాలిష్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ ఆరేంత టైం లేదు, మనం ఇమీడియట్గా ఫంక్షన్కి వెళ్ళాలి, నెయిల్ పాలిష్ మనం ఏదైనా పని చేసినా పోకుండా ఉండాలి, వెంటనే ఆరిపోవాలి అంటే నెయిల్ పాలిష్ పెట్టుకున్న వెంటనే ఇలా వాటర్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. తర్వాత ఈ ఫింగర్స్ని తీసుకెళ్ళి అందులో కనుక పెట్టాము అనుకోండి, మనకి నెయిల్ పాలిష్ అనేది వెంటనే ఆరిపోతుంది. తర్వాత మనం ఏదైనా పని చేసుకున్నా సరే నెయిల్ పాలిష్ అనేది పోకుండా గట్టిగా అలానే స్టిఫ్ అయి ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇలా గ్రాసరీస్ అయితే మనం తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా గ్రాసరీ ప్యాకెట్లో గ్రాసరీ వేసిన తర్వాత కొంచెం కనుక మిగిలిపోయింది అనుకోండి, డైరెక్ట్గా ఫోల్డ్ చేసేసి రబ్బర్ వేసి పెడుతూ ఉంటాము. కొన్నిసార్లు అలా పెట్టడం వల్ల పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా మనకి వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్ పైన పార్ట్ ఏదైతే ఉంటుంది కదా ఆ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మనము ఇది బాక్స్లో వేయడానికి యూజ్ అవుతుంది. తర్వాత మనం ప్యాకెట్లో స్టోర్ చేసేటప్పుడు ఇలా ప్యాకెట్ ఎడ్జ్కి కనుక పెట్టి క్లోజ్ చేసినా సరే పురుగు అయితే పట్టకుండా ఉంటుంది. ఇలా మనం డబ్బాలో వేసినప్పుడు చిన్న డబ్బా అనుకోండి, మనం వేసేటప్పుడు అటు ఇటు పడిపోతుంది. దీని సహాయంతో కనుక వేసాము అనుకోండి, కింద పడిపోకుండా మంచిగా ఈజీగానైతే వేసుకోవచ్చు.
నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా బాదం తినే అలవాటు ఉంటుంది. బాదం తినే అలవాటు ఉన్న వాళ్ళు నైట్ పడుకునే ముందు నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ తింటారు. కొన్నిసార్లు బాదం నానబెట్టడం మర్చిపోయాము అనుకోండి, ఇన్స్టెంట్గా బాదం అనేది నానిపోవాలి అంటే ఇలా మనము హాట్ వాటర్ వేసి ఒక 1 అవర్ కనుక బాదంను ఉంచాము అనుకోండి, బాదం అనేది చాలా చక్కగా నానిపోతుంది. మనం నైట్ మొత్తం నానబెడితే దానిపైన ఉండే తోలు ఏ విధంగా వస్తుందో ఆ విధంగా మంచిగానైతే వస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనము ఏదైనా స్ట్రెయిన్ చేయాలి అంటే వడగట్టుకోవాలి అన్నప్పుడు ఇలా టీ స్ట్రైనర్ని అయితే వాడుతూ ఉంటాము. కొన్నిసార్లు దీని సపోర్ట్ కరెక్ట్గా లేకపోవడం వల్ల జారి పడిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం టీ కానీ కాఫీ కానీ స్ట్రెయిన్ చేసేటప్పుడు చాలా వేడిగా ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఏంటి అంటే మన చేత్తో పట్టుకోకుండా ఇలా ఒక స్పూన్ని కనుక వీడియోలో చూపించినట్టుగా సపోర్ట్గా కనుక పెట్టి తర్వాత కనుక మనం స్ట్రెయిన్ చేసుకున్నాము అనుకోండి, స్ట్రెయినర్ అనేది కింద పడిపోకుండా మంచిగా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కూడా కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ అయితే చేయండి.